దీపావళి వేళ మీ రాశిని బట్టి ఈ రంగు దుస్తులు ధరిస్తే ధనలక్ష్మి ఆశీస్సులు లభించడం ఖాయం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ముందుగా మేషరాశి వారు ఎరుపు లేదా కాషాయం రంగు వస్త్రాలు ధరించాలి. ఇవి శక్తి, ధైర్యం, ఆర్థిక అభివృద్ధిని ఇస్తాయి. ఇక వృషభ రాశి వారికి గులాబీ లేదా తెలుపు రంగు దుస్తులు శుభం. ఇవి ప్రేమ, శాంతి, ఐశ్వర్యాన్ని పెంచుతాయి. ఇంకా మిథున రాశి వారు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే వ్యాపారంలో వృద్ధి, కొత్త అవకాశాలు వస్తాయి. ఇక కర్కాటక రాశి వారు వెండి లేదా పాలు రంగు వస్త్రాలు ధరించడం ద్వారా కుటుంబ సౌఖ్యం, మానసిక ప్రశాంతత పొందుతారు. అలాగే సింహరాశి వారికి బంగారం లేదా పసుపు రంగు దుస్తులు మహాలక్ష్మి కటాక్షాన్ని కలిగిస్తాయి. మరియు కన్యా రాశి వారు లేదా ఆకుపచ్చ రంగు ధరిస్తే ఆరోగ్యం, ధన సంపద పెరుగుతాయి. ఇంకా తులారాశి వారు నీలి రంగు ధరించాలి. ఇది ఆత్మవిశ్వాసం, ఆర్థిక స్థిరత్వం ఇస్తుంది. ఇక వృశ్చిక రాశి వారు ఎరుపు లేదా మాణిక్య రంగు ధరిస్తే అదృష్టం చేకూరుతుంది. ఆ పైన ధనుసు రాశి వారికి పసుపు రంగు, ఇంకా మకర రాశి వారికి గోధుమ రంగు, ఇక కుంభరాశి వారికి నీలి రంగు, చివరిగా మీనా రాశి వారికి పచ్చ రంగు అత్యంత శుభప్రదం. ఈ రంగు దుస్తులు ధరిస్తే ఈ దీపావళి మీ జీవితంలో సౌభాగ్యం, ఐశ్వర్యం, ధనలక్ష్మి కృపలు ప్రసరిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.